హాయ్ అండి, welcome to Mounika vlogs. ఈరోజు నేను యమ్మీ యమ్మీగా చాలా సింపుల్గా ఆయిల్ తక్కువగా యూజ్ చేసే బెండకాయ కర్రీ చేస్తున్నాను. సో దీనికోసం ముందుగా ఒక కడాయి తీసుకొని అందులో ఒక 2 to 3 spoons అలా ఆయిల్ వేసాను. చిన్న కొంచెమే ఒక అంతే, కడాయిలో ఒక 2 to 3 అంతే స్పూన్స్, టీ స్పూన్ అలా. ఆ తర్వాత ఇందులో నేను హాఫ్ కేజీ బెండకాయలు తీసుకున్నాను. ఇలా చిన్న కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఓకే, అండ్ ఈ కర్రీకి కావాల్సినవి సింపుల్ అండి. ఒక ఉల్లిగడ్డ, ఒక 2-3 పచ్చిమిర్చి, ఒక 2 ఎండుమిర్చి, కాసిన్ని కరివేపాకు, కొంచెం కొత్తిమీర అంతే. సో ముందుగా మనం ఈ బెండకాయల్ని మంచిగా బంక బంక ఇట్లా గమ్మి గమ్మిలా ఉంటుంది కదా, అది లేకుండా మనం దీన్ని ఫస్ట్ ఇట్లా రోస్ట్ చేస్తే బాగుంటుంది. సో సిమ్లోనే పెట్టేసేసి ఇలా కలుపుతూ ఉండండి. కలుపుతూ ఉంటే ఏమవుతుందంటే ఆ జిగురు అనేది పోతుంది తొందరగా. సో నూనె కూడా ఎక్కువగా పట్టదు ఈ కర్రీకి. చూస్తున్నారు కదా ఎలా అంతా సపరేట్ అయిపోతుందో, విడివిడిగా అయిపోతుంది బెండకాయ మొత్తం. చూస్తున్నారుగా పీసెస్ అన్ని. సో ఇలా అయ్యాక పక్కకు పెట్టుకోండి. ఆ తర్వాత కిందలోకి ఒక 2 టేబుల్ స్పూన్స్ అలా ఆయిల్ వేసి అది కాస్త వేడవ్వనివ్వండి. వేడయ్యాక అందులోకి ఒక హాఫ్ స్పూన్ అలా ఆవాలు, అలాగే ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర. సో ఇవి కాస్త చిటపట్లాడాక ఇందులోకి మనం ఆల్రెడీ కట్ చేసుకున్న ఉల్లిపాయ, అలాగే కాసిన్ని పచ్చిమిర్చి, కాస్త కరివేపాకు, కొంచెం కొత్తిమీర వేసి ఒక్కసారి అలా ఫ్రై చేయండి. ఓకే, కాస్త ఉల్లిగడ్డలు కొంచెం గోలుతున్నాయి అన్నాక కాస్త కలర్ చేంజ్ అవుతుంది అనేదాకా అలా ఫ్రై చేయండి. ఓకే, సో ఇలా ఫ్రై చేశాక ఆ తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ అలా జింజర్ గార్లిక్ పేస్ట్ వేసేయండి. ఓకే, సో ఇందులో నేను కొంచెం ఇంగువ కూడా వేస్తున్నాను. ఓకే, ఇలా అల్లం వెల్లుల్లి కాస్త పచ్చివాసన పోయాక కాస్త పసుపు వేసి ఒకసారి కలపండి. సో అంతా అయిపోయాక ఇందులోకి మనం ఆల్రెడీ పక్కకు పెట్టుకున్న బెండకాయలు ఉన్నాయి కదా, ఇవి వేసి ఒక్కసారి మంచిగా కలిపి ఆ పోపు అంతా దీనికి పట్టేలాగా కలిపేసేయండి. కలిపి సిమ్లోనే ఉంచి ఒక 5 మినిట్స్ అలాగే సిమ్లోనే ఉడికించండి. ఓకే, అదంతా దానికి మంచిగా పడుతుంది. సో అలా ఒక 5 మినిట్స్ అయిపోయాక మళ్ళీ ఒకసారి మధ్య మధ్యలో కలిపినా పర్వాలేదు, ఒకసారి అలా మళ్ళీ కలిపేసి చూడండి. చూస్తున్నారు కదా, ఇలా అంతా కలిసాక ఇందులోకి మనం ఒక హాఫ్ స్పూన్ లేదా మీ రుచికి సరిపడా కారము, అలాగే ఒక half spoon salt. Okay, salt చూస్తూ వేసుకోండి మీ టేస్ట్కి తగ్గట్టు. అలాగే ఒక 1 స్పూన్ అలా ధనియాల పొడి. సో వీడియో మాత్రం స్కిప్ చేస్తూ చూడకండి. ఓకే, సింపుల్గా అయిపోయే కర్రీ. మన నచ్చితే మాత్రం తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నేను చిన్నగా మోటివేషనల్ స్టోరీస్ కూడా చెప్తున్నాను షార్ట్ వీడియోస్లో, తప్పకుండా చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా అండి? సో ఇలా 5 to 10 minutes అలా సిమ్లో పెట్టి ఉడికాక చూడండి, ఒకసారి టేస్ట్ చూడండి, మన ఉప్పు కారము సెట్ అయ్యాయి, ఇంకేమన్నా పడుతుందా అని చెప్పేసి చూడండి. ఓకే, లేదు అంటేనే ఇలా సైడ్స్కి ఆయిల్ పేరుకుంటుంది కదా, సో మన కర్రీ అయిపోయింది అంతే. చూసారా అండి, చాలా తక్కువగా ఆయిల్ తీసుకొని త్వరగా అయిపోయే కర్రీ ఇది. ఓకే, రైస్లోకి రోటీల్లోకి చాలా బాగుంటుంది. ఓకే, లాస్ట్లో కాస్త కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేశారంటే అంతే అండి. ఫాస్ట్గా అయిపోయే బెండకాయ కర్రీ రెడీ అయిపోయింది. మరి వీడియో నచ్చిందనే అనుకుంటున్నా. See you in the next video.